ఏకస్త్వమేవ బహుదా భవభాసి లోకే నిశ్శంకధీర్వృషభకేతన మల్లినాథ శ్రీభ్రామరి ప్రియ సుఖాశ్రయలోకనాథ శ్రీమల్లికార్జున విభో తవ సుప్రభాతం అంటలేదు. ఉన్న ఆ ఒక్క పరబ్రహ్మమే మూడుగా ఉంటోంది. ఓ శివ, నీ దర్శనానికి వచ్చామని శ్రీశైల మల్లికార్జున సుప్రభాతంలో సుప్రభాతం పాటల్లా. కాబట్టి బ్రహ్మగారి అనుగ్రహాన్ని పొంది స్థితికారుడైన విష్ణువుని నిర్జించడం ఎలా సాధ్యమవుతుంది అంటే, ఏ బ్రహ్మగారి వలన తాను శక్తి పొందుతున్నాడో ఆ శక్తి అదే బ్రహ్మగారు విష్ణువు రూపంలో ఉన్నప్పుడు ఆయన్ని నిర్జించడానికి అది పనికిరాదు అన్న విషయాన్ని తెలుసుకోలేకపోయాడు. చేతితో పటకారని పట్టుకోగలనేమో కానీ పటకార చేతిని ఎప్పటికీ పట్టలేదు. నా శక్తి వలన పటకార పాలగిన్నెని పట్టుకుంటుంది తప్ప పటకార నా చేతిని పట్టుకోవడం ఒక్కనాటికి దాని జీవితంలో దానికి సాధ్యం కాదు. ఒకవేళ అలా పటకార నా చేతిని పట్టుకుంటే అది పనికి మాలిన పటకార, వెంటనే తీసి పక్కన పారేసి ఇంకోటి తీసుకొస్తారు తప్ప అది ఇంకా వాడరు దాన్ని. అటువంటిది ఆ బ్రహ్మగారి అనుగ్రహంతో తపశ్శక్తి వలన శక్తిని పొంది ఆ శక్తితో విష్ణువుని నిర్జించడం అసలు ఎలా సాధ్యం? అది రాక్షస బుద్ధి అన్న మాటకు అర్థం. వాడు భక్తి లేదనడానికి మీకు ఉండదు, తపించడు అనడానికి ఉండదు, తపించడానికి వేదంలో ఉన్నటువంటి మార్గాన్ని అనుష్ఠించడు అనడానికి అవకాశం ఉండదు, వేదము చెప్పినటువంటి వాడు పరమేశ్వరుడే అన్న నమ్మకం వాడికి లేదని అనడానికి అవకాశం ఉండదు. ఇన్ని ఉన్నా భగవంతునికి వ్యతిరేకంగా మాత్రం బుద్ధి నిలబెట్టుకుని ఉంటాడు. ఇది ఏది మూలమో ఆ మూలాన్ని పాడు చేసేస్తుంది. అది ఉండకూడని బుద్ధి, దానినే రాక్షస బుద్ధి అంటారు. కాబట్టి ఇప్పుడు వెళ్ళి బ్రహ్మగారి గురించి తపస్సు మొదలుపెట్టాడు. ఎన్ని సంవత్సరములు తపస్సు చేశాడని బ్రహ్మగారు చెప్పారో తెలుసా? ఆయనకి తెలియదు. ఎందుకంటే తపస్సు చేస్తున్న హిరణ్యకశిపుడికి అసలు కాలం కాదు, తన శరీరం ఏమైపోయిందో తెలియదు. అది కృతయుగం కాబట్టి ఉన్నాడు. బ్రహ్మగారు ముక్కు మీద వేలేసుకున్నాడు. ఆ మాట ఎప్పుడు అనలేదు. ప్రత్యక్షమైనప్పుడు ముక్కు మీద వేలేసుకుని నువ్వు ఇంకా ఎలా ఉన్నావు అసలు అని అడిగాడు. ఎందుకనంటే చీమలు పురుగులు ఆయన నెత్తుట్ని మాంసాన్ని మజ్జని కూడా నాకేశాయని రాశారు భాగవతంలో. అంటే అస్థిపంజరం ఒకటే ఉంది హిరణ్యకశిపుడు, కేవలం అస్థిపంజరం ఉండి అప్పుడు ఎముకలు ఉంటే ప్రాణం ఉండేటటువంటి యుగం కనుక, అస్థిగత ప్రాణములు కనుక అస్థిపంజరం ఒకటి మిగిలిపోయింది కాబట్టి హిరణ్యకశిపుడు మిగిలిపోయాడు. ఆయన తపస్సు చేసింది ఎన్నేళ్ళు అంటే నూరు దివ్య సంవత్సరములు చేశాడు. ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కాదు, నూరు దివ్య సంవత్సరములు తపస్సు చేస్తే అతనికి తెలియనే తెలియదు అసలు ఇంతకాలం నడిచిపోయిందన్న విషయం ఆయనకి తెలియదు. అంత గొప్ప తపస్సు బ్రహ్మగారి గురించి చేశాడు.
ఇంత తపస్సు చేస్తే ఆయన యొక్క కపాలంలోంచి తపోధూమం బయలుదేరింది. అది సర్వలోకములను కప్పుతోంది. దేవతలందరూ వెళ్ళి అరవిందాసన అని పిలిచారు బ్రహ్మగారిని. పిలిచి ఈ ధూమాన్ని తట్టుకోలేకపోతున్నాం, ఆ హిరణ్యకశిపుని యొక్క కోరికలు ఏమిటో తీర్చండి అన్నారు. ఆ దేవతలందరూ ప్రార్థన చేస్తే బ్రహ్మగారు హంసవాహనం మీద బయలుదేరి వచ్చాడు. ఆయన మీద పుట్టలు పట్టేశాయి, పుట్టల మీద చెట్లు పెరిగిపోయాయి. ఆయన శరీరం ఒకటి లోపల ఉంది అని గుర్తుపట్టడానికి అవకాశం లేకుండా అస్థిపంజరం ఒకటే ఉంది. అసలు పలకరించడానికి అవకాశం ఎలా? బ్రహ్మగారు తన కమండలంలో నీళ్లు పోసుకుని చల్లాడు. చల్లితే ద్విగుణీకృతమైన ఉత్సాహంతో శరీరాన్ని పొందాడు. శరీరాన్ని పొంది పుట్టలోంచి పైకొచ్చాడు. సాధారణంగా మీకు ఎప్పుడైనా తపస్సు చేస్తే ప్రత్యక్షం అవగానే పరమేశ్వరుడు ఎవరు తపస్సు చేశాడో వాడు స్తోత్రం చేస్తాడు. హిరణ్యకశిపుని వృత్తాంతంలో ముక్కు మీద వేలేసుకున్నవాడు బ్రహ్మగారు, ప్రత్యక్షమైన వాడు తెల్లబోయాడు. ఆయనే ఒక కితాబిచ్చాడు, ఇటువంటి తపస్సు గతంలో నేను చూడలేదు, అద్భుతం, ఏమి తపస్సు, ఇటువంటి తపస్సు ఇంకొకరు చేస్తారని కూడా నాకు నమ్మకం లేదు, అంత గొప్ప తపస్సు చేశావు, నీకేం కావాలని అడిగాడు. నిజంగా బ్రహ్మగారు అంత ప్రీతి చెందారు అంటే హిరణ్యకశిపుడి నోటి వెంట భక్తి, ధర్మము, మోక్షము ఈ మూడిటిలో ఏదైనా ఒక మాట వచ్చి ఉండి ఉంటే ఇవాళ భారతదేశంలో రామచంద్రమూర్తికి ఉన్న దేవాలయాల కన్నా, వెంకటేశ్వరుడికి ఉన్న దేవాలయాల కన్నా హిరణ్యకశిపుడికి ఎక్కువ దేవాలయాలు ఉండి ఉండేవి. అంతటి మహానుభావుడైపోయి ఉండేవాడు. కానీ ఆయన కర్మ అలా ఉంది, బుద్ధి కర్మానుసారిణి, అక్కర్లేని కోరిక ఒకటి పుట్టింది. ఇంత తపస్సు చేసిన వాడికి, ఇంత వేదం తెలుసుకున్న వాడికి తెలియదా శరీరం ఉండదని? బ్రహ్మగారిని బుట్టలో పెట్టాననుకున్నాడు. అనుకుని ఒక వరం అడిగాడు. గాలిన్ కుంభిని అగ్ని అంబువల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమప్రభల భూరిగ్రాహ జంతు నర వ్యాళాదిత్య సమస్త్రాస్త్ర శస్త్రాళిన్ మృత్యువులేని జీవనములోకాధీశ ఇప్పించవే అన్నాడు. ఎన్ని కోరికలు అందులో! గాలిన్ కుంభిని అగ్ని అంబువుల ఆకాశస్థలిన్ దిక్కులన్ రేలన్ ఘస్రములన్ తమప్రభల భూరిగ్రాహ రక్షో మృగ వ్యాళాదిత్య నరాది జంతు కలహవ్యాప్తిన్ సమస్త్రాస్త్ర శస్త్రాళిన్ మృత్యువులేని జీవనము లోకాధీశ ఇప్పించవే అంటే తథాస్తు అన్నాడు అనుకోండి, ఇంకేమిటి, దేంతో చచ్చిపోతాడు ఆయన? అందులో ఎన్ని అడిగాడంటే, నేను పంచభూతములలో గాలిలో చచ్చిపోకూడదు, భూమి మీద చచ్చిపోకూడదు, అగ్నిలో చచ్చిపోకూడదు, నీటిలో చచ్చిపోకూడదు, వాయువు వలన చచ్చిపోకూడదు, జంతువుల వలన చచ్చిపోకూడదు, పాముల వలన చచ్చిపోకూడదు, నరుల వలన చచ్చిపోకూడదు, మృగాల వలన చచ్చిపోకూడదు, ఇంట్లో చచ్చిపోకూడదు, బయట చచ్చిపోకూడదు, రాత్రి చచ్చిపోకూడదు, పగల చచ్చిపోకూడదు, ఏ దిక్కుల ఎందు చచ్చిపోకూడదు.
ఇంక ఏమిటి చచ్చిపోవడానికి? అది ఆయన ఆలోచన. కానీ పరమేశ్వరుడికి తెలియదు వీటికి మినహాయింపు తీసుకురావడం ఆయనకి తెలుసు. సర్వజ్ఞుడు పరమేశ్వరుడు. అది శంకర భగవత్పాదులు అంటారు. నీకు ఎంతపాటి మేధస్సు ఉందని నువ్వు పరమేశ్వరుణ్ణి బురిడీ కొట్టించగలను అనుకుంటున్నావు? అందుకే తప్పు చేస్తే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి క్షమార్పణ చెప్పడం ఉత్తమమైనటువంటి విధానం. ఆయన దగ్గర బుకాయించే ప్రయత్నం ఎన్నడూ చేయకూడదు. అందుకే ఎప్పుడైనా మనిషి ఒక రోజు జీవితంలో మిగల్చుకోవలసినటువంటి యోగ్యత ఏమిటి అంటే, ఇవాళంతా నేను బ్రతకడం ఏ యోగ్యత కోసం బ్రతకాలంటే, రేపు సూర్యోదయ సమయంలో నేను నా పూజా మందిరంలోకి వెళ్ళడానికి కావలసిన యోగ్యత మిగల్చుకోవాలి. నేను పూజా మందిరం తలుపు తెరిచి నమస్కారం చేసి లోపలికి వెడితే పరమేశ్వరుడు తన పాదములు నా చేత కడిగించుకోవడానికి సిద్ధపడేటట్టుగా బ్రతకాలి. నిన్నను నువ్వు ఏం చేశావు? ఇవాళ నాకు నమస్కారం పెట్టడానికి వచ్చావా? నీ బ్రతుకు నాకు తెలియదు అనుకుంటున్నావా? నీ పూజ నేను పుచ్చుకుంటానా అన్నాడు అనుకోండి, ఏమైపోయినట్టు నా బతుకు? ఎందుకు ఆ బతుకు ఇంకా? అందుకే ఒకరోజు బ్రతుకు దేనికి అంటే మరునాడు పూజామందిర ప్రవేశానికి యోగ్యత. నేను గడప దాటడానికే సిగ్గుపడి లెంపలేసుకోవలసి వచ్చిందనుకోండి, కనీసం రెండో రోజు అలా బతకూడదు. రోజూ లెంపలేసుకునే పూజ గదిలోకి వెళ్ళవలసి వస్తే నేను పూర్తి చేయడం అనవసరం. కాబట్టి మనిషి జీవించడం దేనికి అంటే భగవంతుని దృష్టిలో ఆయనని పూజించడానికి తగినటువంటి యోగ్యతని సిద్ధింపచేసుకోవడానికి వీలైన రీతిలో ధర్మానుష్ఠానం చేస్తూ బ్రతకగలగాలి తప్ప నువ్వు ఎన్ని మాట్లాడితే ఎవరికి కావాలి? భగవంతుని ముందు నిలబడడానికి యోగ్యత ఉందో లేదో నీకు తెలుసు, ఆయనకి తెలుసు. మర్నాడు పొద్దున్న పూజ గదిలోకి వెళ్ళినప్పుడు నీ భార్యకి తెలియకపోవచ్చు, నిన్ను కన్న తల్లిదండ్రులకి తెలియకపోవచ్చు, కడుపున పుట్టిన బిడ్డలకి తెలియకపోవచ్చు, నీకు తెలుసు, ఆయనకి తెలుసు నువ్వేం చేశావు. ఆయన ముందు నిలబడడానికి యోగ్యత ఉందో లేదో తెలుసు. ఆ స్థితిని నిలబెట్టుకోగలిగితే లోపలికి ధైర్యంగా వెళ్ళి ఈశ్వర మిమ్మల్ని పూజించడానికి వచ్చాను అని పేటేసు కూర్చోవడానికి ఏమీ అభ్యంతరం లేదు అని వెళ్ళగలిగితే ఆ బ్రతికిన రోజు జీవితంలో నిజంగా బ్రతికిన రోజు. అలా ఎన్ని రోజులు బ్రతికితే అది పరమేశ్వరుడికి దగ్గరైన రోజులు ఆ రోజులు. కాబట్టి భగవంతుణ్ణే మోసపుచ్చగలం అనుకుంటే అంతకన్నా అన్యాయమైనటువంటి ఆలోచన విధానం ఇంకోటి లేదు. అందుకే ఆయన అనుకున్నాడు, ఇన్ని కోరికలు కోరిన తర్వాత నాకు మృత్యువు ఎక్కడి నుంచి వస్తుంది? మృత్యువు లేకపోతే ఏమవుతుంది? భోగం అనుభవిస్తాను. ఏ భోగం? సమస్త లోకాలలో ఉన్న భోగాలు అనుభవిస్తాను. ఇది కసిప్ అన్న మాటకు అర్థం. హిరణ్య కశిపుడు అనడానికి కారణం అది. కసిప్ అంటే పక్క మంచం, భోగానుభవం. ఎందుకు శరీరంతో ఉండాలని కోరుకుంటున్నాడంటే భోగములను అనుభవించడానికి. రాక్షస బుద్ధికి సాత్విక బుద్ధికి తేడా అక్కడ ఉంటుంది.
ఈ శరీరంతో ఉండాలని ఎందుకు కోరుకోవాలి అంటే ధర్మానుష్ఠానము కొరకు శరీరంతో ఉండాలని కోరుకోవాలి. అంతేకాని ఈ శరీరంతో ఉంటే ఏమవుతుంది అంటే భోగాలు అనుభవించడానికి శరీరంతో ఉంటాను అని అనుకున్నాడు అనుకోండి, ఉత్తర క్షణంలో రాక్షస బుద్ధితో నిలబడ్డాడని గుర్తు. భోగానుభవం కోసం నిలబడకూడదు, ధర్మానుష్ఠానం కోసం శరీరాన్ని వాడాలి. ఈ శరీరంతో ఉంటే మరికొంత ధర్మం చేస్తాను రేపు, మరికొంత ధర్మం చేస్తాను ఇంకో పదేళ్ళుంటే, ఇంకొంత ధర్మం చేస్తాను ఇరవై ఏళ్ళుంటే, అలా ఎన్నాళ్ళు ఉండాలి? ధర్మం కోసం వెయ్యేళ్ళు ఉంటాను అనకూడదు. ఆ ధర్మం నన్ను పండించి ఈ శరీరాన్ని సాక్షిగా చూస్తూ పడిపోతుంటే చూడగలిగిన జ్ఞానం అబ్బాలని కోరుకోవాలి తప్ప పిందె పిందెలా పడిపోతే దోషం, కానీ పిందె పండైపోయిన తర్వాత ముచికి నుంచి ఊడిపోయి తీరాలి, అప్పుడే పండు. పండిపోయాడంటారు. అందుకే ఆయన పండండి అంటారు. జీవితం ఎందుకంటే పండిపోవడం కోసం. అందుకే చిన్నతనంలో ఆటలాడినా పూర్వం పంటలు వేయించేవారు. ఏదో చేతులు ఇలా పెట్టి ఇలా పెట్టి ఇలా పెట్టి ఎవడొక్కడు వ్యతిరేకంగా వేశాడో వాడు దొంగని వాడిని పండిపోయాడని పక్కకి తీసేవారు, మిగిలిపోయిన వాడు దొంగ అనేవారు. పండడం జీవితంలో నేర్చుకోవాలి. ఆ పండని వాడు దొంగ. పరమపద సోపానపటం ఆడితే ఆ పందెం వేస్తుంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా పైకెక్కి దేవతల్లోకి ఎడితే మళ్ళీ పునర్జన్మ, మధ్యలో ఉన్న పరబ్రహ్మంలోకి ఐక్యం అయిపోయే వరకు పందెం వేస్తూనే ఉండాలి ఆ దేవతల్లో తిరుగుతూ. చివరికి మధ్యలో ఉన్న విరాట్ పురుషునిలోకి పడిపోతే పందెం, అమ్మయ్యా నేను పండిపోయాననేవాడు, నేను ఆట గెలిచాననేవాడు కాదు, ఆ పండిపోయాననేవాడు. ఆ పండిపోవడానికి నువ్వు పుట్టావు, పండడం నేర్చుకో. అందుకే అమ్మ చెప్పే కథలన్నీ కూడా జీవితం పండడానికి ఉపయుక్తమైన కథలు చెప్పి అన్నం పెట్టేటప్పుడు ప్రత్యేకంగా కథలు చెప్పేవారు తల్లులు. అన్ని కథలు చెప్పి ఓ మాట అనేవారు, నాన్న కథ కంచికి మనం ఇంటికి. వాడు అన్నం తినడం అయిపోయింది, కథ కంచికి మనం ఇంటికి అంటే ఏమిటి ఆ మాటకు అర్థం? కథలన్నీ కంచికి వెళ్ళడం ఏమిటి అంటే, కథ కంచికి అన్న మాటకు అర్థం ఏంటంటే నీ కథ కంచి చేరాలి. కంచి చేరడం అంటే కామాక్షి పరదేవతని చేరాలి. ఎవరావిడ? కామకోటి. కామకోటి అంటే ఏ కోరికకైనా హద్దు, మోక్షాన్ని కూడా ఇవ్వగలిగిన తల్లి. నీ కామము లౌకిక కామముగా కొంతకాలం ఉండి వైరాగ్యం అంకురించి ఈశ్వర కామము పుట్టి భగవంతుణ్ణి పొందాలనేటటువంటి ఆతృతతో ధర్మానుష్ఠానం చేసి పండిపోయి నువ్వు పరమేశ్వరుణ్ణి చేరిపోవాలి, నువ్వు పరమేశ్వరుణ్ణి చేరిపోవాలి. ఈ మాట తల్లి కొడుకును అనలేదు, కొంచెం బాధ ఉంటుంది. ఆ మాట అనలేక నువ్వు పండాలని చెప్పడానికి నీ కథ కంచి కన్న దాంట్లో నీ తీసేసి కథ కంచికి మనం ఇంటికి అని తను చెప్పిన కథ కంచికెళ్ళినట్టు నీ కథ కంచికెళ్ళాలని ఆశీర్వచనం.
పండడమే ప్రధానం. ఈ దేశంలో ఎవరిని ఎండమని అడగరు, పండమని అడుగుతారు. మీ చక్క పండంటి పిల్లాడు పుట్టాడండి అంటారు, పండులాంటి మనిషి అండి ఆయన అంటారు, పండులా ఉంటారండి అంటారు, ఆయన పండిపోయారండి అంటారు. పండడం ప్రధానం. ఆ పండడం రాకుండా ఎప్పుడూ భోగం కోసం శరీరంతోనే ఉండాలనుకోవడం రాక్షసత్వం. ఆయన ఏ ప్రవచనానికి వెళ్ళడు. ఎందుకు వెళ్ళడంటే ఆయనకేం బీపీ లేదు, షుగర్ లేదు, ఏమీ లేదు. ఎందుకు వెళ్ళడంటే వెడితే ఎక్కడో మెట్లు తన్నుకు పడిపోతే ఏదో వస్తుందని వెళ్ళడు. ఎన్నాళ్ళు ఉంటావు అలా? దంతంపుల్ పడనప్పుడే, తనువు ఎందు ఆరూఢియున్నప్పుడే, కాంతాసంఘము రోయనప్పుడే, జరాక్రాంతంబు కానప్పుడే, వింతల్ మేన చరించునప్పుడే, కురుల్ వెల్వెల్ల కానప్పుడే, చింతింపన్వలమీ పదాంబుజములన్ శ్రీకాళహస్తీశ్వర అంటాడు ధూర్జటి. జుత్తు తెల్లబడిపోయినా, కళ్ళు సరిగ్గా కనపడకపోయినా ఆరున్నరకి ఉపన్యాసం మొదలవుతుందంటే ఆరుంపావుకే చేతికర్ర పట్టుకుని వచ్చి మొదటి వరుసలో కూర్చుని ఉపన్యాసం వినాలనేటటువంటి కుతూహలం మిగిలిపోయిన వ్యక్తిగా ఉండాలి అంటే ఈశ్వర కటాక్షాన్ని పొంది ఉన్నవాడని అర్థం. లేకపోతే అప్పుడు కూడా ఆయనకి అంత ఆర్తి ఉంది భగవత్కథ వినాలంటే ఆయనకి భగవంతుని యొక్క అనుగ్రహం ఉందని గుర్తు. కాబట్టి ఆ ఈశ్వరానుగ్రహం కోసం జీవించాలి. ఈయన తద్వ్యతిరేకం, భోగం కోసం శరీరంతో ఉంటాను. ఏ భోగం? తనకి దొరికింది కాదు, మూడు లోకములలో ఉన్నవి తనవి కావాలి. ఇప్పుడు దీనికి అంతుందా? అందుకోసం సంపాదించాడు ఈ బలాన్ని. ఇప్పుడు ఆ తపస్సు వలన ఉపయోగం ఏమైనా ఉందా? అది ఎంత గొప్ప తపస్సు అయినా కావచ్చు, ఎంత గొప్ప కోరికైనా కావచ్చు, సిద్ధించి ఎవరికి అది ఆదర్శప్రాయం అవుతుంది? హిరణ్యకశిపుని యొక్క వృత్తాంతాన్ని అర్థం చేసుకోవడం అంటే కేవలం జరిగిపోయిన కథగా వినడం కాదు, మనం ఎలా బ్రతకకూడదో, మనం ఎలా బ్రతకాలో తెలుసుకుని ఉండడం. పండిపోయిన వాడు పండిపోయిన వాడిగా ఉండడానికి సంతోషించగలిగితేనే అదృష్టం. ఒక వస్తువు తినలేకపోయాడు అనుకోండి, వృద్ధాప్యం వచ్చి ఎన్నేళ్ళు తిన్నాను, యాభై ఏళ్ళు తిన్నాను, నీకెంతరా ఇరవై ఏళ్ళు, గట్టిగా బొడ్డు ఊడి నువ్వు తినడం మొదలెట్టి పద్నాలుగేళ్ళు అయింది, ఆరేళ్ల వరకు నువ్వు తినలేదు, నేను అరవై ఏళ్ళు తిన్నాను రా, ఇంకా ఏం తింటాను, ఇంకా నీ తింటే మిగిలిన వాళ్ళకి ఎక్కడ ఉంటాయి, ఈశ్వరులు వద్దులేరా అన్నాడు, అందుకే దంతాలు లేవు, తినడం మానేశాను అన్నాడు అనుకోండి, తృప్తి. నా కర్మ జంతికలు తినలేకపోతున్నాడు అనుకోండి, వాడి ఏడు. జీవితం తృప్తితో ఉంటేనే పండుతుంది, తృప్తి లేని జీవితం ఎన్నటికీ పండదు. శరీరము వికారములను పొందుతున్నప్పుడు ఆ వికారము వెనక మనిషి తృప్తిని అలవాటు చేసుకోవడం కూడా నేర్చుకుంటే పండడం ప్రారంభమవుతుంది. పండడం ఒక్క క్షణంలో పండదు, చాలా సమయం తీసుకుంటుంది పండడానికి. ఒక పిందె పండవడానికి చాలా సమయం పడుతుంది. ఒక జీవితం పండడానికి ఎంతో అన్వయం చేసుకోవలసి ఉంటుంది. అందుకే కోరాడు ఆయన అన్నాడు, ఇచ్చాను, అంతేకాదు మూడు లోకములను నేను గెలవగలగాలి, ఇచ్చాను. నా నాకు ఎదురు తిరిగి నిలబడగలిగిన వాడు ఉండకూడదు, దేవతలు కూడా నాకు వశవర్తులు కావాలి, ఇచ్చాను.
చాలా సంతోషం, నీకు నమస్కారం. అన్నీ ఇచ్చాను కానీ కశ్యపపుత్ర ఒక్క మాట చెప్తాను, నువ్వు అడగకపోయినా. ఇన్ని వరాలు ఇత పూర్వం నేను ఎవరికి ఇవ్వలేదు, ఇప్పుడు నీకే ఇచ్చాను. ఇన్ని వరాలు ఉన్నందుకు వినయం నేర్చుకో, ఇన్ని వరాలు ఉన్నందుకు అహంకారం నేర్చుకుంటే నువ్వు లోకాలు కూడా పాడైపోతాయని గుర్తుపెట్టుకో. ఇది హిరణ్యకశిపునికే కాదు, ఎవరైనా జ్ఞాపకం పెట్టుకోవలసినటువంటి విశేషం. పరమేశ్వరుని యొక్క సృష్టిలో ఉన్న గొప్పతనం ఏంటంటే పనికి మాలిన వాడిగా ఎవ్వరినీ ఆయన సృజించడు. ప్రతి వాని యందు ఏదో ఒక విభూతిని ఉంచుతాడు ఆయన. అందుకే మీరు చూడండి, శ్రీరామాయణం ఇరవై నాలుగు వేల శ్లోకాలలో రామచంద్రమూర్తి నువ్వు పనికి మాలిన వాడివి అని ఎవ్వరినీ అనడు. ప్రతి వాడిలో పనికొచ్చేది ఏదో ఒకటి ఉంటుంది ఆయనకి. ఈశ్వరుడు అలాగే సృష్టిస్తాడు సమస్త ప్రాణులను. అన్ని ప్రాణులను అలా సృష్టించినప్పుడు నీకు ఈశ్వరుడు ఏ విభూతినిచ్చాడో ఆ విభూతిని మళ్ళీ ఈశ్వరుడికి నైవేద్యం పెట్టేసేటప్పుడు పరమ వినయంతో నైవేద్యం పెట్టాలి తప్ప ఇది నాదని అహంకరిస్తే ఏ విభూతిని ఈశ్వరుడిచ్చాడో అది ఆ పరమేశ్వరుని యొక్క ఆగ్రహానికి కారణమవుతుంది. నాకు ఎవరో ఓ పెద్ద ఇల్లు ఇచ్చి, అయ్యో కోటేశ్వరరావు ఇందులో ఉండండి, మేము ఎలాగో అమెరికా వెళ్ళిపోతున్నాం అన్నారనుకోండి, అంటే నేను ఆ ఇంట్లో ఉండి ఫలానా వారి ఇల్లండి, పాపం వారు అమెరికాలో ఉన్నారు, నన్ను ఉండమన్నారు, నేను ఉంటున్నాను, లేకపోతే ఇంత పెద్ద ఇంట్లో నేను ఎక్కడ ఉంటానండి, అద్దె ఇవ్వగలనా అన్నాను అనుకోండి. ఆయన ఓ మూడేళ్ళు పోయిన తర్వాత తిరిగి వచ్చినప్పుడు మీ ఇల్లు పాపం ఆయన ఎప్పుడు చెప్తుంటారండి ఇల్లు ఇచ్చారని అన్నారు అనుకోండి, ఆయన సంతోషపడిపోయి వెళ్ళిపోతాడు ఆ పెరట్లో కాసిన రెండు జామకాయలు ఇస్తే. ఓ మూడేళ్ళు పోయిన తర్వాత ఆయన వస్తుంటే ఈ మధ్య మీరు ఇల్లు అమ్మేశారట, ఆయన కొనుక్కున్నారట కదా ఈ మధ్య చెప్పారన్నారు అనుకోండి, ఆయన ఏం చేస్తాడు? వెంటనే ముందు ఖాళీ చేయించేస్తాడు. ఆయన ఇల్లని నేను ఆ ఇంట్లో ఎంతకాలం ఉన్నా ఆయనకి సంతోషమే, అది నా ఇల్లని నేనంటే ఆయన ఖాళీ చేయిస్తాడు. లౌకికంగానే ఆ మర్యాద ఉంటే పరమేశ్వరుడు ఇచ్చిన విభూతి విషయంలో ఉంటుందా ఉండదా? నిలబెట్టుకోవడానికి కారణం వినయం, పోగొట్టుకోవడానికి కారణం అహంకారం. నీకు ఎంత కీర్తి రాని ఈశ్వరుడి పాదాల దగ్గర నైవేద్యం పెట్టేస్తే చాలు. నాకు జ్ఞాపకం ఉండవు, నాకు ఎన్ని బిరుదులు ఇచ్చారు, నాకు ఒక్క బిరుదు జ్ఞాపకం ఉండదు. ఎందుకు జ్ఞాపకం ఉండదంటే ఒక్కటే కారణం, నా ఇంట్లో నేను ఎదురుగుండా పెట్టుకుంది ఏదైనా ఉంటే సన్మానపత్రం ఒకటే. బిరుదిచ్చిన సన్మానపత్రం ఉంటే మరునాడు ఉదయం పూజా మందిరంలో ఈశ్వరుడి పాదాల దగ్గర పెట్టి పరమేశ్వర నా గురించి చెప్తే రాళ్ళెట్టి కొట్టేవారు, మీ గురించి చెప్పాను, ఈ సన్మానపత్రం ఇచ్చారు, పేరుకి నన్ను కానీ ఇదంతా మీకే చెందుతుంది, మీ పాదముల మీద పెట్టాను, అటక మీద పెడతాను, అనుగ్రహించాను, ఇక నాకు ఈ బిరుదు అక్కర్లేదు, నిన్న రాత్రి వాళ్ళు ఇచ్చారు, ఇవాళ పొద్దున్న మీ పాదాల దగ్గర వదిలిపెట్టేశాను అని చెప్పి తీసుకెళ్ళి అటక మీద పెట్టేస్తుంటాను. అంటే నేను మళ్ళీ ఇదో అహంకారం కింద చెప్పానని మీరు అనుకోకండి. నేను చెప్పడానికి నాకేం తెలుసు, మేధస్సులో ఆయన ప్రచోదనం చేస్తే కదా. ఒక పద్యం జ్ఞాపకం రాలేదనుకోండి, నేనేం చెప్తాను? నా స్ఫురణ శక్తి ఆయన. నేను ఒక వాక్య నిర్మాణం చేస్తే ఆయన, పది మంది సంతోషిస్తే అర్థమైతే ఆయన. నాదని ఏముంది? ఈ మైకుకేముంది? నేను మాట్లాడిందని మాట్లాడుతోంది. నేను ఈశ్వరుడి ముందు ఒక మైకు, ఈశ్వరుడు లోపల కూర్చుని మాట్లాడితే ఈ శరీరం ఒక మైకు. పన్నెండు స్కంధాలు ఆంధ్రీకరించిన పోతన గారు పలికెడిది భాగవతమట పలికించు విభుండు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వీరుండుగాథ పలుకగనేలా అన్నారు. పన్నెండు స్కంధాల్లో పది పద్యాలు నోటికొచ్చినవి చెప్పడానికి నాకు బిరుదు కావాలా? దానికి అహంకారమా మళ్ళీ? కాబట్టి శరీరముతో ఉండడం అన్నది దేనికి అంటే వినయంతో జీవించడానికి తప్ప, శరీరముతో ఉండి భోగానుభవం కోరుకుంటే ఆ అహంకారమే వెర్రితలలు వేయిస్తుంది. అదే హిరణ్యకశిపుడి విషయంలో జరిగింది. ఏది బ్రహ్మగారు వద్దని పరాకు చెప్పాడో ఆయన ఇలా హంసవాహనం ఎక్కి తుర్రుమని వెళ్ళిపోయాడు. ఈయన వెంటనే గుండెలు తెరిచాడు, ఇంటికి వెళ్ళాడు, సైన్యాన్నంతటినీ సమాయత్తం చేశాడు, అన్ని లోకాలకి బయలుదేరాడు. ఎవరు యుద్ధం చేస్తారు? ఎందుకు చేస్తారు? వాళ్ళకి తెలియదా బ్రహ్మగారు వరం ఇచ్చారని? యుద్ధం చేస్తే చచ్చిపోతామని తెలుసుగా. దిక్పాలకులు కూడా యుద్ధం చేయలేదు. అందరూ వశవర్తులయ్యారు. అందరూ వశవర్తులైతే దోషమేం లేదు. ఈశ్వరుడు ఎలా శాసనం చేశాడో మీరు అలాగే ఉండండి అన్నాడు అనుకోండి, ఆయనని ఈశ్వరుడు తొలగించడు. మీరు జ్ఞాపకం పెట్టుకోండి, ఆయననేం ఈశ్వరుడు తీసేయడు. హిరణ్యకశిపుడు కాబట్టి ఉండడానికి వీల్లేదు అనడు పరమేశ్వరుడు. ధార్మికంగా ఉంటే ఉంచుతాడు ఆయన. విభీషణుడికి చిరంజీవిత్వాన్ని ఇవ్వలేదండి లంకారాజ్యానికి, ఇస్తాడు ఈశ్వరుడు, ఇవ్వగలడు ఆయన. కానీ దేనికి తీసేస్తాడంటే ఈశ్వర శాసనానికి వ్యతిరేకంగా బ్రతికితే. రావణాసురుడిని ఎందుకు చంపేశాడు రాముడు? ఒక్క కారణానికే. సముద్రము దగ్గరికి వెళ్ళి నిలబడితే అందులో కెరటములు రావడానికి వీల్లేదు, ఆగిపోండి అంటే ఆగిపోవాలంతే. అంటే పరమేశ్వర శాసనానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తాడు. హిరణ్యకశిపుడు రోహిణీ కార్తిలో బయటికి వస్తే సూర్యుడు ప్రకాశించడానికి వీల్లేదు. హిరణ్యకశిపుడు అలా వెడుతూ ఉంటే గాలి విసురుగా రాకూడదు, ఆయన ఉత్తరీయం కింద పడకూడదు, అలాగని గాలి వెయ్యకుండా ఉండకూడదు. అంత మలయమారుతంలా రావాలి గాలి. పంచభూతములను శాసించి వశవర్తుల్ని చేసుకున్నాడు. వేదము యొక్క ప్రమాణాన్ని తిప్పాడు. భగవంతుడికి దేవతలకి హవిస్సులు ఇస్తాం యజ్ఞం చేస్తే. యజ్ఞం చెయ్యండి, హవిస్సు వాళ్ళకి కాదు నాకే, నా పేరు మీదే హవిస్సులు ఉండాలి. మహర్షుల్ని, వేదాన్ని, బ్రాహ్మణుల్ని, గోవుల్ని, వీటి వేటికి గౌరవం లేదు, వీటిని ఉంచక్కర్లేదు. యథేచ్ఛగా నా ఆజ్ఞగా మీరు సంహరించవచ్చు. ఎవరైనా పరమేశ్వరుణ్ణి ఆరాధన చేస్తుంటే వాళ్ళని సంహరించండి. నేనే ఈశ్వరుణ్ణి, నేనే లోకములకన్నిటికీ పరిపాలకుణ్ణి. ఇప్పుడు ఈ అహంకారం అనేటటువంటిది ఎంత దూరం వెళ్ళిపోయిందంటే అసలు ఆయన దృష్టిలో ఆయన కన్నా అధికుడన్నవాడు ఇంకొకడు లేడు. అహంకారానికి పరాకాష్ఠ అన్నమాట అక్కడే వస్తుంది.
ఇంకొకడిని గౌరవించడం, ఆయనకి నాకన్నా కొన్ని తెలిసి ఉండే అవకాశం ఉంటుందన్నది కూడా అంగీకరించలేడు. ఎప్పుడూ ఎవరైనా తనకన్నా తక్కువ వాళ్ళే. ఈ అహంకారం అత్యంత ప్రమాదకరం. ఎంత ప్రమాదకరం అంటే అది జ్ఞాపకం చేయడానికే సర్గశ్చ పురాణం ఎందుకు వస్తుంది అంటే, పురాణం పంచలక్షణం అని ఐదు లక్షణాలతో వంశానుచరితం చేయవ, వంశచరిత్రలు చెప్తూ ఈ తప్పులు మీరు చెయ్యకండు సుమా అని మనకి జ్ఞాపకం చేయడానికి వస్తుంది పురాణం. అందుకని దాన్ని చెప్పుకుని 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 తలుచుకు తలుచుకుని మళ్ళీ మన జీవితాన్ని మనం సంస్కరించుకుంటూ ఉంటాం. కాబట్టి ఇప్పుడు వెళ్ళాడు, లోకములన్నింటినీ కూడా తన వశవర్తుల్ని చేసుకున్నాడు, విశేషమైనటువంటి భోగాలు అనుభవిస్తున్నాడు. ఆయనకి నచ్చితే ఉంచుతాడు, ఆయనకి నచ్చకపోతే సంహారం చేస్తాడు. ఆయనకి ఒక గంధర్వుడు గానం చేస్తే నచ్చిందనుకోండి ఓ హారం ఇస్తాడు, ఆయనకి నచ్చలేదనుకోండి చంపేస్తాడు. అందుకే ఎన్ని గణములను సంహరించాడు. గణములంటే సమూహములు, ఎన్ని సమూహములను తనకి వశవర్తులైనా కూడా సంహరించాడు. ఇంత భయంకరంగా నడుస్తోంది హిరణ్యకశిపుని యొక్క రాజ్యం, ఆయన ఉద్ధతి. దేవతలందరూ కూడా శ్రీ మహావిష్ణువుని గూర్చి ప్రార్థన చేశారు. ఎందుకని స్థితికారుడు ఆయన, ఆయన మళ్ళీ రక్షించవలసిన వాడు, అందుకని ఆయన గురించి ప్రార్థన చేస్తారు. దేవతలకెందుకు మధ్యలో ఏ మనుష్యులు చేయని ప్రార్థన దేవతలకి ఎందుకు, దేవతలు ఎందుకు చేస్తూ ఉండాలి అంటే, దేవతలు అంటే దివ్ ప్రకాశం, వాళ్ళకు ఒక లక్షణం ఉంటుంది. వాళ్ళకి అన్నం దొరకాలంటే మనుష్యుల యొక్క ధర్మం వలన వాళ్ళకి అన్నం దొరుకుతుంది, లేకపోతే వాళ్ళకి అన్నం ఉండదు. దేవతలు మనమిచ్చిన హవిస్సు తింటారు. మనం యజ్ఞం చేసి హవిస్సిస్తే దేవతలు తింటారు. దేవతలకు ఒక లక్షణం ఉంటుంది, వాళ్ళకి ఏదైనా పెట్టినా స్తోత్రం చేసినా ప్రసన్నులై వాళ్ళు కోరికలు తీరుస్తారు. అందుకే యజ్ఞం చేస్తే దేవతలు వర్షం కురిపిస్తారు. వర్షం కురిస్తే మనకి పంటలు పండుతాయి, మనకి పంటలు పండితే మళ్ళీ యజ్ఞం చేయాలి, ఆ యజ్ఞం చేస్తే మళ్ళీ దేవతలకు అందుతుంది. ఇది ఒక చక్రం, ఇది పరమాత్మ పెట్టినటువంటి ధర్మచక్రం. ఇప్పుడు ధర్మం దెబ్బతింది, దేవతలకు అన్నం లేదు. ఈశ్వరుడు ఏ ప్రమాణాన్ని పెట్టాడో ఆ ప్రమాణం తప్పిపోతోంది. కాబట్టి ఇప్పుడు దాన్ని మళ్ళీ నిలబెట్టవలసిన వాడెవరు? పరమేశ్వరుడే. అందుకని వాళ్ళు శ్రీ మహావిష్ణువు గురించి స్తోత్రం చేశారు.